సీఎం రేవంత్‌పై KTR ఫైర్ ట్వీట్. Formula-E కేసులో ఇవాళ విచారణకు హాజరయ్యే KTR సీఎం రేవంత్ను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన ట్వీట్ చేస్తూ, మీ కమిషన్లు, విచారణలు, రాజకీయ ప్రతీకార చర్యలకు నేను భయపడను. మీ ప్రభుత్వం 420 హామీలు అమలు చేయకపోవడాన్ని BRS party ప్రశ్నిస్తూనే ఉంటుంది. 6 గ్యారంటీల పేరిట మీరు చేస్తున్న మోసాన్ని బయట పెడుతూనే ఉంటాం. రేవంత్ కక్షపూరిత చర్యలను ఎదుర్కొనేందుకు నేను సిద్ధమే అని పేర్కొన్నారు. ఇక Formula-E Case నేపథ్యంలో KTR విచారణకు హాజరు కావటం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చలకు తెరతీసింది. గతం సార్వత్రిక ఎన్నికల్లో పలు కీలక ప్రకటనలతో ఆకట్టుకున్న కేసీఆర్ దళం ఘోర ఓటమి పాలయ్యారు. ఇప్పుడు రెండవసారి ఈ కేసులో విచారణలో పాల్గొనటం, ప్రభుత్వంపై వ్యతిరేక విమర్శలు చేయటం మరింత ఉత్కంఠ రేపుతోంది. సీఎం రేవంత్కు తన ఆగ్రహం వ్యక్తం చేస్తూ KTR చేసిన ట్వీట్ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. ప్రజలు ఇప్పటికే ఈ వివాదం గురించి ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఈ పరిణామం కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య మరింత ఉద్రిక్తత పరిస్థితులు తెచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.